సార్ నమస్తే.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి ఎవరు?
హీరో ఫిన్కార్ప్ నుంచి సార్.
హీరో ఫిన్కార్ప్ నుంచా? చెప్పండి, ఎవరు కావాలి?
ఈశ్వర్రావు గారేనా మాట్లాడేది?
అవును, నేనే మాట్లాడుతున్నానండి.
ఈఎంఐ అమౌంట్ ఇంకా క్లియర్ చేసుకోలేదు అని కాల్ వచ్చింది సార్.
అవునా, మీ పేరు సార్?
నా పేరు రంజిత్ సార్.
రంజిత్, ఓకే. అయితే నేను ఆల్రెడీ ఆడ నేను అప్డేట్ ఇచ్చాను కదండి, నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను అని.
ఎందుకు సార్ నెక్స్ట్ మంత్?
ఈ మంత్ పేమెంట్ లేదు నా దగ్గర, దాని గురించి నెక్స్ట్ మంత్ చేస్తాను అని ఆల్రెడీ చెప్పాను నేను. నిన్న చెప్పాను, మొన్న చెప్పాను.
అవును సార్, చెప్పినారు, కానీ మేము ఇక్కడ అప్డేట్ చేస్తే కూడా ఇక్కడ సిస్టమేటిక్ కాల్ కదా సార్, మీరు కట్టేంత వరకు ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంటాయి.
అవునా?
మా చేతుల్లో లేదు కదా సార్.
అవునవును, కరెక్టే. ఇప్పుడు మీరు మెన్షన్ చేసేస్తారా నెక్స్ట్ మంత్ అని?
మేము నెక్స్ట్ మంత్ అని మెన్షన్ చేసినాం సార్, కానీ కాల్స్ అనేవి స్టాప్ కావు కదా మీరు కట్టేంత వరకు.
నాకు కాల్ ఇప్పుడు నాకు కాల్స్తోని ప్రాబ్లం ఉంటే రంజిత్ గారు నేను మీకు చెప్తుండే, మీరు ఎందుకు కాల్ చేసిర్రు అని చెప్తుండే నేను. అది కూడా Sunday రోజు.
అవును.
ఆ మాట అనలే కదా, నాకు తెలుసు కాబట్టి నేను మీకు అప్డేట్ పెట్టాను కదా అని చెప్పాను నేను.
లేదు లేదు సార్, నేను కూడా అప్డేట్ చేస్తున్నాను.
మీరు అప్డేట్ చేయండి. వీలైతే ఒక పని చేయండి, మన ఏంటి డిఎన్డి మెన్షన్ చేయండి ఆడ.
సార్?
డిఎన్డి
ఓకే
అయినా కానీ డిఎన్సి అయినా కానీ తెలుసా మీకు? ఫుల్ ఫామ్ తెలుసా?
తెలీదు తెలీదు సార్.
డిఎన్సి అంటే తెలుసా?
తెలీదు సార్.
డిఎన్డి అంటే?
మీరే చెప్పండి. చెప్పండి సార్ మీరే.
డిఎన్డి అంటే?
చెప్పండి సార్, మీరే చెప్పండి.
ఆహా, మీకు ఐడియా ఉందా లేదా దాన్ని బట్టి అడుగుతున్నా నేను.
లేదు లేదు, మాకు ఐడియా లేదు, మీరు చెప్పండి.
ఓకే, అయితే మీరు ఆడ మెన్షన్ చేయండి, కస్టమర్ దగ్గర ఫండ్ ఇష్యూ ఉంది, నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తానని మెన్షన్ చేయండి. ఒకవేళ కాల్స్ వస్తే నేను రెస్పాన్స్ ఇస్తాను, నో ఇష్యూ. ఓకేనా?
ఓకే సార్, కాల్స్కి మాత్రం రెస్పాన్స్ ఇవ్వండి.
ఖచ్చితంగా ఇస్తాను మిస్టర్ రంజిత్. కాల్స్ రెస్పాన్స్ చేయకపోతే ఎలా నడుస్తుంది? నాకు నడవదు కదా. ప్రతి కాల్కి రెస్పాన్స్ ఇస్తాను నేను, no issue. Back to back call వచ్చేలాగా చూడండి, మీరే చూడండి కొంచెం, ఓకేనా? ట్రిగర్ అక్కడ ట్రిగర్ చేయండి మీరు.
అవును.
Thank you,
Okay sir, thank you for choosing Hero Fincorp sir. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్ సార్, నేను మాట్లాడుతున్నది మిస్టర్ ఈశ్వర్రావు గారితోనా?
గుడ్ మార్నింగ్, అవును,
thank you sir, మీ పేరు కన్ఫర్మ్ చేసుకున్నందుకు. నా పేరు తులసి, నేను బిహాఫ్ ఆఫ్ SBI నుంచి కాల్ చేస్తున్నా.
చెప్పండి.
ఈ కాల్ అనేది మీ క్రెడిట్ కార్డ్ డ్యూ పేమెంట్ గురించి. మీ బిల్లింగ్ సైకిల్ వచ్చి 13 సార్.
నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను అండి.
నెక్స్ట్ మంతా సార్? మీకు ఆల్రెడీ బిల్లు జనరేట్ అయ్యి కూడా ఎన్ని రోజులు అవుతుంది సార్? ఇంతవరకు పేమెంట్ చేయలేదు.
పేమెంట్ లేదు కాబట్టి.
పేమెంట్ లేకపోతే 2 మంత్స్ బిల్లు. ఒక్క నిమిషం సార్, మీకు 13వ తేదీ కదా సార్ కొత్త బిల్లు జనరేట్ అయింది.
మేడం తులసి, మీ పేరు తులసియా?
చెప్పండి సార్. అవును సార్.
నేను మీకు చెప్పింది అర్థమైందా మీకు?
అర్థమైంది సార్.
ఏం చెప్పినా?
పేమెంట్ అనేది చేస్తాను అని చెప్తున్నారు.
అది ఎప్పుడు చేస్తాను?
ఎప్పుడు చేస్తారు sir?
Next month.
Next month మీది డ్యూ డేట్ ఉంది సార్. ఇప్పుడు 2 మంత్స్ అమౌంట్ పెండింగ్ ఉంది కదా, అట్లీస్ట్ నేను అడుగుతుంది 1 మంత్ అమౌంట్ ఇప్పుడు క్లియర్ చేసి రిమైనింగ్ అమౌంట్ మీ డ్యూ డేట్లోగా క్లియర్ చేయండి అని చెప్తున్నా.
ఈ మంత్ నా దగ్గర ఫండ్ ఇష్యూ ఉంది, ఈ మంత్ లేదు పేమెంటు, అందుకే నెక్స్ట్ మంత్ చేస్తాను అని నేను చెప్తున్నాను.
Okay sir.
ఓకేనా?
Okay sir.
Clarity ఉందా? ఇంకేమైనా డౌట్ ఉంటే అడగవచ్చు, నేను చెప్తాను, నో ఇష్యూ.
ఓకే సార్, మీరు ఫోన్ ఇష్యూ ఉందంటున్నారు కాబట్టి ఓకే సార్.
చెప్పండి, ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. ఏదో మనసులో పెట్టుకొని మీరు బయట బయట ఓకే అంటే కాదు కదా madam.
Okay sir, thank you sir.
Disconnect చేస్తారా?
మీరే డిస్కనెక్ట్ చేసుకోండి సార్ కాల్ అనేది.
మీరు చేయరా మేడం?
లేదు సార్, మాకు అవైలబిలిటీ లేదు సార్.
ఎందుకు?
సార్ కాల్ అనేది మీ సైడ్ నుంచి డిస్కనెక్ట్ అవ్వాలి సార్, మా సైడ్ నుంచి డిస్కనెక్ట్ చేయడానికి కుదరదు సార్.
క్వాలిటీ వాళ్ళు చెక్ చేస్తారా ఎందుకు డిస్కనెక్ట్ అయిందని? మీ క్వాలిటీ టీమ్ చెక్ చేస్తుంది కదా మేడం, దాని గురించే కదా?
అవును సార్, అలా కాల్ అనేది డిస్కనెక్ట్ చేయకూడదు సార్ మా సైడ్ నుంచి, కాబట్టి చెప్తున్నాం సార్.
మీ క్వాలిటీ టీమ్ చెక్ చేసి ఎందుకు మీరు డిస్కనెక్ట్ చేసిర్రు అని అడుగుతారు కదా మిమ్మల్ని, అందుకే కదా.
సారీ సార్, ఇప్పుడు మీకు ఫండ్ ఇష్యూ ఉందన్నారు. ఓకే సార్, అర్థమైంది కాబట్టి మేము ఇక్కడ మెన్షన్ చేసాము.
ఏం మెన్షన్ చేసిర్రు నాకు ఒకసారి చెప్పండి మేడం.
ఓకే, మీకు ఫండ్ ఇష్యూ ఉందన్నారు, మీ డ్యూ డేట్ రోజు పేమెంట్ చేసి క్లియర్ చేస్తానని చెప్పారు కదా సార్.
నేను నెక్స్ట్ మంత్ అన్నాను.
అదే సార్, నెక్స్ట్ మంతే మీ డ్యూ డేట్ రోజు పేమెంట్ చేస్తా అన్నారు, అదే ఇక్కడ మెన్షన్ చేసాం sir. Okay, thank you sir.
అవునా? Okay, disconnect చేయమంటారా?
చేయండి సార్.
ఓకే, మీరు చెప్తున్నారని, మీ పేరు తులసి కదా,
అవును సార్.
మీరు చెప్తున్నారని డిస్కనెక్ట్ చేస్తున్నాను, లేకుంటే నేను డిస్కనెక్ట్ అస్సలు చేయను మేడం.
ఎందుకు సార్?
నేను చెయ్యను అసలు, ఎందుకంటే నాకు ఐడియా ఉంది, నేను మీకు అర్థమైనట్టు ఉంది. నేను క్వాలిటీ టీమ్ మీకు చెక్ చేస్తారంటేనే అర్థమైపోయింది కదా మీకు నేను ఎందుకు చేయను అన్నాను. కానీ
సార్ మళ్ళీ మీరు 16th commitment ఇచ్చారు కదా సార్, జాబ్ లాస్ అయింది అనేసి పేమెంట్ చేయలే.
యాక్చువల్లీ నేను 16కి నేను 16కి నేను ఎందుకు చెప్తాను 16కి ఎందుకు కమిట్మెంట్ ఇచ్చానంటే, నాకు బయట నుంచి అంటే ఒక అతను నాకు డబ్బులు ఇవ్వాలి, 3 lakhs దాకా ఇవ్వాలి. అతను ఇస్తా అని చెప్పిండు అతను.
ఓకే
తర్వాత ఏమైందంటే అలా ఫ్యామిలీ మెంబర్లో వాళ్ళు సీరియస్ ఉంటే, అంటే ఏదో మెడికల్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఇవ్వలేకపోయిండు.
ఓకే ఓకే.
దాని గురించే మేడం, లేకుంటే పేమెంట్ నేను ఎందుకు నా సివిల్ ఖరాబ్ చేసుకోవాలని చూసుకుంటాను? స్పాయిల్ కావాలని నేను చూసుకోను కదా మేడం నా సివిల్ అనేది, ఎందుకంటే ఫ్యూచర్లో నాకు కూడా ప్రాబ్లమే కదా.
అవును సార్.
దీనివల్ల నాకు ఎన్ని నష్టం తెలుసా మేడం? చెప్పాలా మీకు? నా సిబిల్ పోతుంది, నా సిబిల్ పోతుంది, డైలీ కాల్స్ వస్తాయి.
అవును సార్, అది మాకు తెలుసు సార్. అందుకే కదా మేము చెప్తున్నాము, మీ సిబిల్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది, మీ ట్రాక్ హిస్టరీ ఇన్ఫెక్ట్ అవుతుంది.
అవును. నెక్స్ట్ నాకు లోన్ రాదు.
అవును సార్, అందుకే సార్ మేము చెప్తున్నాము.
దాని తర్వాత మళ్ళా ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంటికాడికి వస్తారు, ఎఫ్ఓఎస్ అంటారు మీరు, ఇవన్నీ జరుగుతాయి.
ఓకే సార్.
నేను కావాలని చేసుకోను కదా మేడం. నా దగ్గర ఫండ్ ఇష్యూ ఉంది కాబట్టి నేను చెప్తున్నా ఫండ్ ఇష్యూ ఉందని. అది
సరే సార్, ఇప్పుడు పేమెంట్ ఇది ఎప్పుడు చేస్తారు చెప్తారా సార్?
మేడం నెక్స్ట్ మంతే నేను ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ చేస్తాను, సరేనా madam?
Okay sir.
Next month వరకు నాకు వచ్చే డబ్బులు I hope వచ్చేస్తుందని, సరేనా?
Okay sir.
ఇంకొక చిన్న ఫేవర్ మీకు, అంటే ఫేవర్ అంటున్నా, ఒక చిన్న రిక్వెస్ట్ మీకు, సరేనా?
చెప్పండి సార్.
ఎవరో మీ పక్కకు అమ్మాయి అరుస్తుంది గట్టిగా కస్టమర్ మీద, అట్లా అరవోదని చెప్పండి మీరు,
సరే సార్.
ఓకేనా మేడం?
Okay sir.
ఎందుకంటే నా సొంటి కస్టమర్ దొరికింది అనుకోండి, ఇంకోసారి డే మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఆమెది,
సరే sir, thank you sir.
ఓకేనా?
Thank you sir.
Okay ma'am, bye. నేను డిస్కనెక్ట్ చేస్తాను, సరేనా?
Please disconnect the call sir.
నేనే డిస్కనెక్ట్ చేస్తాను.
Okay.